నమస్కారం, నా పేరు శ్రీరామ శర్మ. కేరళలో ఓ వ్యక్తి మీద సెక్షన్ 324 ఐపీసీని అనుసరించి కేసు ఫేస్ చేస్తున్నాడు. 324 అంటే సింపుల్ హర్ట్. ఈ 324 ఐపీసీని అనుసరించి ఛార్జ్షీట్ ఫైల్ చేశారు పోలీసు వాళ్ళు. ఫైల్ చేశాక తనదే తప్పు, క్షమించండి అని చెప్పేసి కోర్టులో గిల్టీ అయిపోయాడు. నన్ను క్షమించండి అంటే సదరు మ్యాజిస్ట్రేటు అతని తప్పును క్షమించి ఒక్క ఫైన్ ఒక్కటే ఇంపోజ్ చేసి వదిలిపెట్టడం జరిగింది. ఇది హైకోర్టు దాకా వచ్చింది. Kerala high court single judge justice P Somarajan ఈ ఇష్యూని చాలా అంటే చాలా సీరియస్గా తీసుకున్నారు. ఇట్లా ఉట్టి ఫైన్తో ఆయనకి ఇచ్చి పనిష్మెంట్గా వదిలేయడం కాదు, తన తప్పు తెలుసుకున్నాడు, ఇందులో జైలు శిక్ష విధించాల్సిందే అని చెప్పేసి తిరిగి ఆ తీర్పును సరిదిద్దారు. అంటే ఈ విషయం మనకు తెలిసేది ఏంటి? ఎవరైనా తప్పు చేసిన వాళ్ళు తప్పు చేశారు అని గిల్టీగా కోర్టు ముందు ఒప్పుకుంటే సీరియస్గా శిక్ష విధించాలి, కానీ ఫార్మల్గా ఏదో ఫైన్ అని తూతు మంత్రం చేసి వదిలిపెట్టేయడం కాదు అని చెప్పడానికి ఇది ఒక మంచి ఉదాహరణ. తాను తప్పు చేశాను కాబట్టి నన్ను క్షమించండి, నన్ను నిర్దోషిగా ప్రకటించండి, తక్కువ శిక్ష వేయండి అని రెండు చేతులు మొక్కి కోర్టును అడిగితే కోర్టు అది కన్సిడర్ చేయడానికి వీలు లేదు, శిక్ష విధించాల్సిందే, పూర్తి శిక్ష విధించాల్సిందే అని చెప్పడానికి ఇది ఒక చిన్న ఉదాహరణ. కేవలం తాను తప్పు చేశాను, గిల్టీ అయ్యాను, నన్ను క్షమించండి అంటే క్షమించడానికి వీల్లేదు. సొసైటీ కూడా అందరూ ఇలాగే తప్పు చేసి క్షమించండి అని చెప్పి తప్పును తప్పించుకుంటారు, శిక్షను తప్పించుకుంటారు. కాబట్టి ఇటువంటి కేసులు చాలా సీరియస్గా తీసుకుని ఇట్లా పనిష్మెంట్ ఇవ్వాల్సిందే, క్షమించి వదిలేయడం కాదు, ఇది ఇతన్ని చూసి వేరే వాళ్ళు సమాజంలో పాడైపోతారు అని హైకోర్టు చాలా సీరియస్గా తీసుకుని పూర్తిగా శిక్ష విధిస్తూ ఈ విధమైన తీర్పునివ్వడం జరిగింది. కింద కోర్టు ఇచ్చిన తీర్పును దాన్ని సెటసైడ్ చేసి పూర్తి శిక్ష విధిస్తూ కొత్త శిక్ష విధించడం జరిగింది. Thank you.